నెల్లూరు నగర కార్పొరేషన్ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర రూరల్ కార్పొరేటర్లతో కలిసి డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
నైతికతకు వెన్నుపోటుకు మధ్య జరిగినటువంటి ఈ పోరాటంలో నైతికంగా వైసీపీ గెలిచింది. వైసీపీ బీఫామ్ మీద గెలిచినటువంటి కార్పొరేటర్లని నలభై మందిని మేము లాక్కున్నాము, ఏంటి వైసీపీ గెలిచేది ఇంకానని టీడీపీ వాళ్ళు నిన్న మొన్న మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఆశ్చర్యంగా అనిపించింది, పది గంటలకి బీఫామ్ ఇవ్వాల, పది గంటలకి కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మాత్రమే కరిముల్లా క్యాండిడేట్ని మేము సమర్థిస్తూ వైఎస్ఆర్సీపీ తరఫున మేము బీఫామ్ ఇస్తే కనీసం టీడీపీ వాళ్ళు బీఫామ్ కూడా ఇచ్చే పరిస్థితులు కనపడలా. ఇండిపెండెంట్గా క్యాండిడేట్ని అనౌన్స్ చేసుకొని వైసీపీ బీఫామ్ తరఫున గెలిచినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా మద్దతు ఇప్పించుకోవడం జరిగింది. మేము విప్పు జారీ చేసిన తర్వాత ఎక్కడైతే వారందరి మీద అనర్హత వేటు పడుతుందో అన్న ఆలోచనతో, ఆ భయంతో వారు ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకోవడం, ఇండిపెండెంట్గా పోటీ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి. అయినప్పటికీ కూడా మేము వైసీపీ తరపున వాళ్ళు గెలుచున్నారు, వైసీపీ బీఫామ్ తరపున వారు కార్పొరేటర్గా గెలిచినారు కాబట్టి మేము చెప్పినట్లుగా వైసీపీ క్యాండిడేట్కి ఓటేయలేదు కాబట్టి ఇది కూడా వారు అనర్హత నుంచి తప్పించుకోలేరు. విప్పులో ఏదైతే చెప్పామో వైసీపీకి ఓటు వేయాలనని అది ధిక్కరించినట్టే సమానం కాబట్టి విప్పుని ధిక్కరించినట్టే వాళ్ళు ఈరోజు కూడా ఇండిపెండెంట్కి వేసుకున్నా కూడా. సో ఇక్కడ టీడీపీ రెండు రకాలుగా ఓడిపోయింది. కనీసం క్యాండిడేట్గా కూడా వాళ్ళు అనౌన్స్ చేసుకోలేకపోవడం, రెండు విప్పుని ధిక్కరించి ఓటేసినందువల్ల వారి యొక్క అనర్హత ఈరోజు ఫైల్ మూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైనా కూడా ఇంత ఘోరం ఏడైనా ఉందా? ప్రతిసారి కూడా వాళ్ళు గెలవలేక ఇక్కడ బీఫామ్ మీద గెలిచినటువంటి వాళ్ళని లాక్కోవడం, వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడం. వాళ్ళు అంతకుముందు అదే పని చేశారు, ఒక్కళ్ళు కూడా ఆ విధంగా వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయింది. ఈ రోజు కూడా ఈ పరిస్థితిని కల్పించడం జరిగింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ ఈరోజు నైతికంగా విజయం సాధించింది. కొంతమంది అడుగుతూ ఉన్నారు, మీకు వాళ్ళంతమంది లాక్కున్నప్పుడు సంఖ్యాబలం లేకుండా మీరు ఎందుకు పోటీ పెట్టారని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేను దానికి సమాధానం చెప్తా ఉన్నాను. ప్రజాస్వామ్యం అనిన తర్వాత గెలుపు ఓటములు సమానంగా తీసుకోగలగాల. సో గెలుపు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా తీసుకోగలుగుతామో ఓటమి వచ్చినప్పుడు కూడా అంతే సంతోషంగా తీసుకోగలగాల. ఈ రోజు వచ్చినటువంటి ఓటమి రేపటి గెలుపుకు నాంది అవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ పక్షాన అందరం కలిసి టీడీపీ ఏదైతే హామీలు ఇచ్చిందో, ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు చెప్పిందో వాటన్నిటి మీద కూడా పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు టీడీపీ ఓడిపోయింది, ప్రజల ప్రజల పక్షాన ఓడిపోయింది. మేము పూర్తిగా సూపర్ సిక్సే కాదు, ఏ ఒక్క హామీ ఇచ్చే పరిస్థితి లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారంటే ఆయన రెండు చేతులు కూడా ఎత్తేసిన పరిస్థితి ఏర్పడింది. డెఫినెట్గా ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకతని వైఎస్ఆర్సీపీ వారికి అండగా ఉండి రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన తప్పకుండా పోరాడుతుందని మాత్రం తెలియజేస్తా ఉన్నాను. అంటే ఓట్లే రెండు లక్షల నలభై వేలు ఉంటాయి.
లక్ష యాభై వేల మంది కార్యకర్తలు ఆంధ్ర రాష్ట్రంలో first constituency Nellore city constituency అని చెప్పి first rank first rank first rank అని వేస్తా ఉన్నారు ఈ మధ్య. మరి అంతున్నప్పుడు ఈ విధంగా దొంగచాటుగా తీసుకునే బదులు వాళ్ళందరి దగ్గర రిజైన్ చేయించేసి ఆ నలభై మంది కార్పొరేటర్ల దగ్గర మళ్ళీ ఎలక్షన్స్ జరిపించి లక్ష యాభై వేల మంది కార్యకర్తలు ఉన్నారంటే వాళ్ళు వేసినా చాలు, అవతల డిపాజిట్లు రావు. మరి వాళ్ళందరి దగ్గర ఓట్లు వేయించుకొని కార్పొరేటర్లు గెలిపించుకొని దర్జాగా టీడీపీ బీఫామ్ ఇచ్చి డిప్యూటీ మేయర్కి బ్రహ్మాండంగా గెలిపించుకోవచ్చు కదా. మరి ఈ పని అంతా ఎందుకు? మీరు గెలిచే పని ఈ పని అంతా ఎందుకు? నారాయణ గారు ఆ పని చేయొచ్చు కదా. మరి ఇవన్నీ కూడా మాటలు చెప్పడానికి చాలా ఉంటాయి. ప్రజల్లో ఏ విధంగా ఉందన్నది ప్రజల్లో తిరిగే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తూ ఉంటుంది. ప్రజల్లో ఈరోజు ఒక మార్పు అన్నది అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా వైఎస్ఆర్సీపీని గెలిపించుకోవాలనే విషయం మీద. ఇప్పుడు ఒక్కటే బీఫామ్ వచ్చింది వైఎస్ఆర్సీపీది. మరి గెలిచిన క్యాండిడేట్ టీడీపీనా ఇండిపెండెంటా అంటే దానికి కూడా సమాధానం చెప్పకుండా మీరు రిటర్న్గా రాసేయండి అంటే అవతల పక్క వాళ్ళేమో రెండోసారి ఎలక్షన్ జరపంటే కూడా జరిపాడు, దాన్ని రిటర్న్గా తీసుకొని తీసుకోమని అడగచ్చుగా. ఆ మాట రాలా, దానికి మాత్రం వాళ్ళు అడగంగానే మళ్ళీ రెండోసారి ఎలక్షన్ పెట్టేశారు. ఈరోజు ఎంత దారుణం అంటే రెండోసారి వాళ్ళు చెప్పినగానే ఎలక్షన్ జరపడం, క్యాండిడేట్ ఎవరంటే కూడా చెప్పకపోవడం, ఇవన్నీ కూడా చూశారు కోర్టులో. ఇవన్నీ కూడా వాస్తవాలు బయట వస్తాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.